హాయ్ ఫ్రెండ్స్, టుడే సంజీవనికి స్వాగతం. నా పేరు డాక్టర్ కృష్ణ చైతన్య. టుడే సంజీవని రోజు మనం చెప్పుకోవడం విషయం వచ్చేసరికి సౌందర్యవర్ధిని. ఈ సౌందర్యవర్ధిని చాలామంది అడుగుతున్నటువంటి సమస్య, చెప్తున్నటువంటి సమస్య, ఈ రోజుల్లో బయట బాగా తిరుగుతున్నప్పుడు స్కిన్ నల్లగా అయిపోతుంది, డెడ్ టిష్యూస్ ఎక్కువ వస్తున్నాయి, పార్లర్కి వెళ్తే అది కెమికల్ వాష్ లాగా చేస్తున్నారు, దానివలన స్కిన్ రఫ్ అయిపోయి అవుతుంది, కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది, చాలా కాస్ట్లీ అవుతుంది. సో అలా కాకుండా హోమ్ రెమెడీస్లో మన యొక్క సౌందర్యాన్ని పెంచుకోవడానికి ఏదైనా ఉపాయాలు ఉన్నాయా తెలియచేయమని అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఇదే సౌందర్యవర్ధిని గురించి. ఇక సాధారణంగా బయట ఎండలో బాగా ఎక్కువ తిరుగుతున్న ఈ చెమట వలన కానీ, లేకపోతే ఆహార లోపాల వల్ల కానీ, ఏదైనా కానీ ఈ డెడ్ టిష్యూస్ అనేవి బాగా పెరిగిపోయి ఈ బ్లాక్గా అయిపోవటము, దాని నుంచి వయసుని మించి కనిపిస్తూ ఉండటము, ఫేస్ నిర్వీర్యంగా కనిపిస్తూ ఉండటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. అటువంటప్పుడు ముఖ సౌందర్యం గురించి మనం ఇవాళ తెలుసుకుందాం. ఈ ముఖ సౌందర్యంలో మనం బాగా కనిపించాలి అంటే ఇంట్లోనే ఉండేటువంటి వస్తువులు అవి వచ్చేసరికి ఫస్ట్ థింగ్ వచ్చేసరికి చందనము, బియ్యపిండి, శనగపిండి, ఇవన్నీ కూడా సమపాలల్లో తీసుకొని దాన్ని రోజ్ వాటర్ కనుక మిక్స్ చేసి ఫేస్ కనుక అప్లై చేసి ఒక అరగంట తర్వాత కనుక వాష్ చేసినట్లయితే ఈ డెడ్ టిష్యూస్ ఇవన్నీ కూడా బ్లాక్ మార్క్స్ అన్నీ కూడా పోయి మంచి షైనింగ్తో కూడిన చర్మం అనేది మన సొంతం అవుతుందన్నమాట. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసరికి టమాటో. ఈ టమాటో అనేది న్యాచురల్ బ్లీచ్ కింద పనిచేస్తుంది. ఈ టమాటో మీద స్లైడ్లా కట్ చేసి టమాటో పైన చక్కెర, పంచదార సన్నగా ఉన్నటువంటి దొడ్డు పంచదార కాదు, సన్న పంచదార దానిపైన చిమ్మేసి రెండు కలిపి స్క్రబ్ లాగా చేసేసి ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత కనుక ఫేస్ వాష్ కనుక చేసినట్లయితే బ్లాక్ మీద నుండి డెడ్ టిష్యూస్ పోవటమే కాకుండా మృతకణాలు తొలగించబడి సౌందర్యవంతమైన తేజవంతమైనటువంటి చర్మం మన సొంతం అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇంకా బెస్ట్ థింగ్ వచ్చేసరికి శనగపిండి, పాలు, పంచదార ఈ మూడు కూడా కలిపేసి ఫేస్ కనుక అప్లై చేసి ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత కనుక వాష్ చేస్తూ ఉన్నట్లయితే వారానికి రెండు సార్లు మన యొక్క సౌందర్యము పెరుగుతుంది. ఈ మృత కణాలు అనేవి తొలగించబడతాయి. ఈ ఎండ నుంచి వచ్చేటువంటి బ్లాక్ అయిపోయి ఏదైతే కమిలిపోయినట్లు అవుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా బెస్ట్ రెమెడీ కింద చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి బెస్ట్ రెమెడీ వచ్చేసరికి కీరా దోసకాయ, టమాటో, నెక్స్ట్ బనానా ఈ మూడు కూడా పేస్ట్ చేసి అప్లై చేసినట్లయితే మంచి ముఖ సౌందర్యం అనేది మన సొంతం అవుతుంది. ఇది ఫేస్ వరకు. ఇప్పుడు నెక్స్ట్ పెదాలు. పెదాలు బా బాగా నల్లగా అయిపోతూ ఉండటము, దానివల్ల విటమిన్ డెఫిషియన్సీ అయి ఉండొచ్చు, బయట పైన చర్మం పగిలిపోయి త్వరలు లేచిపోయి ఇలా ఉంటుంటుంది. సో అటువంటప్పుడు దానిమ్మ గింజలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ దానిమ్మ గింజల్ని పేస్ట్ లాగా చేసి కానీ దానిమ్మ గింజలతో కనుక ఇలా స్క్రబ్ చేసుకున్నట్లయితే పెదాల్లో ఉన్నటువంటి డెడ్ టిష్యూస్ పోవటమే కాకుండా మంచి పింకిష్ కలర్లో పెదాలు అనేవి అవుతాయన్నమాట. నెక్స్ట్ బాడీ అంతా స్క్రబ్బింగ్ ఎలా చేసుకోవాలో రేపు ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. Thank you.